అంటే ఉండుట ఎప్పుడు కానీ నాయన మైక్ ఉన్నది, దీనిలో రెండు ఉన్నాయి. ఎట్లున్నాయి చెప్పండి? మైకు అది ఎట్లదే? ఇది మైకు బ్యాటరీ అన్నట్టు ఉన్నది. రెండు వస్తువులుగా నేను అడుగుతున్నది. ఇప్పుడు దీనిలో మైకు ఉన్నది అనే దానిలో మీరు ఇప్పుడు వేదాంతంగా చెప్పాలి దీన్ని.
రూపము నామము రెండు.
నామము రూపం రెండు. వెరీ గుడ్, ఇది మంచి పాయింట్. నామం ఏ, దీనికి పేరేంది? మైకు. రూపం ఏంది? ఎట్లున్నది? ఇప్పుడు దేని ఇటు పెట్టుకోనుకో, మీరు ఎవరన్నా పువ్వు అన్నారనుకోండి, తప్ప ఒప్ప? ఏమ్మా ఎందుకు? ఇది మైక్ అని ఎవరు చెప్పినారు? మైక్ అని ఎవరు చెప్పినారు?
మనం పెట్టుకున్నాం.
నువ్వు పెట్టుకున్నావా? కాబట్టి నామరూపాలు మనం పెట్టుకునేటివే. సరే, అది పక్కన పెడదాం, అది వేరే టాపిక్. ఇక్కడ ఉన్నదని నీకెట్ట తెలుసు? తెలుస్తున్నది. రెండు రెండు జరుగుతున్నాయి ఇక్కడ. ఉన్నది, తెలుస్తున్నది. ఒకవేళ గుడ్డి ఆయన దగ్గర తీసిపోయి ఇదేందన్నావు అనుకో, ఉన్నదే కానీ తెలియడం లే. కాబట్టి ఏది అయినా సరే రెండు ఉండాలి. ఇప్పుడు ఒక రూపాయి బిళ్ళ నీకు ఇచ్చాం, బొమ్మ ఉందా బొరుసుందా దానికి? రెండు చెప్పదే, ఒకటే చెప్పా. బొమ్మ ఉంటేనే బొరుసు ఉంటుంది, బొరుసు ఉంటేనే బొమ్మ ఉన్నది, రెండు ఉంటేనే రూపాయి. అట్లా కాదు, నేను ఒకటే చెప్పు, ఒకటే చెప్పలేము సార్, రెండు ఉండాల్సిందే. బొమ్మ ఉంటే బొరుసు ఉండాలి, బొరుసు ఉంటే బొమ్మ ఉండాలి, దాన్నే రూపాయి అంటాం. రూపాయికి రెండు నాణ్యాలు, రెండు పార్శ్యాలు తథ్యం. అలా వేదాంతంలో కూడా రెండు కంపల్సరీ. అదేమిటి రెండంటే ఉన్నది, తెలుస్తున్నది. నేనున్నాను, ఉన్నాను, తెలుస్తున్నది. అర్థమైందా? ఈ రెండే సత్ చిత్. సింపుల్గా పట్టుకోండి, లేకపోతే ఇది ఆల్జెబ్రా మైండ్ కాబరా. అదే వాళ్ళు వీళ్ళు ఏం చేశారంటే ఋషులు వీళ్ళు ఇట్లా వినరని పార్వతీ పరమేశ్వరులు ఇద్దరిని ఒకే శరీరంలో పెట్టినారు. మనకు అర్థం కాదండి, బొమ్మ గీసినారు వాళ్ళు. ఈ పక్కుండేవి సత్, ఈ పక్కుండేనా చిత్. అందుకనే సతీ సావిత్రి, సతీ సుమతి, సతీ సత్ ఉండేది ఆమె, ఈయన చిత్. ఉన్నది తెలుస్తున్నది, అవునా లేదా? ఈ రెండుగా ఉన్నాయే కానీ ఒక్కటే. బొమ్మ బొరుసు రెండే కానీ రూపాయే. ఇప్పుడు అర్థమైందా? ఇక్కడనే వేదాంతం కాడ ఫెయిల్ అయిపోయింది. ఈ రెండే సత్తు చిత్తు. సత్ అంటే ఉన్నది, ఉన్నది అని అంటే నీకు తెలుస్తున్నది, తెలుస్తున్నది అని అంటే ఉన్నది. ఇది ఒకదాన్ని వదిలి ఒకటి ఉండదు. ఎందుకనగా ఉంటేనే తెలిసింది, తెలిస్తేనే ఉన్నది. సార్ నాకు అది ఉన్నదే కానీ తెలియటం లేదు అంటే అది లేదని.
ఉన్నదంటే నీకు తెలుస్తున్నది కదా, మళ్ళీ లేదని ఎట్ట చెప్తావు? కాబట్టి ఉన్నది తెలుస్తున్నది. ఆ ఉన్నదాని పేరే పార్వతి, తెలుస్తున్నదనే జ్ఞానం పేరే శివుడు. వాళ్ళిద్దరు ఒకరినొకరు ఒకరు ఉండరు. మరి వాళ్ళు ఒకే శరీరం, శరీరంలో అర్ధనారీశ్వరుని పెట్టామమ్మా. ఇప్పుడు శివుడా పార్వతి ఆమె? ఇద్దరులే ఒకరే ఉండాలి, చెప్పలేము. అర్ధనారీశ్వర తత్వం అదే. కాబట్టి ఈమె పార్వతి, సగం పార్వతి సగం శివుడు. మరి సగం పార్వతి సగం శివుడు అన్నప్పుడు అర్ధనారీశ్వరుడు ఏంది అక్కడ? ఇప్పుడు చెప్పండి నాకు సమాధానం. ఆకలి టైంలో మంచి ప్రశ్న. సగం పార్వతి 50% ఆమె, సగం శివుడు 50% ఈయన. ఇప్పుడు ఎవరు ఆయన? ఎవరు చెప్పకూడదు. నువ్వేమంటున్నావు? అర్ధనారీశ్వరుడు. అదే మనం అనుకోనే కదా ఇప్పుడు పప్పులో కాలు, కాళ్ళు పప్పు వేస్తున్నాం. ఇప్పుడు అర్ధనారీశ్వర తత్వం అనాలనా, అర్ధనారీశ్వరుడు అనాలనా? అర్ధనారీశ్వర తత్వము, దానికైనా తత్ అనింది. తత్వమసి, నీవే పరమాత్మ. అందుకని ఆ తత్వం అర్థమైతే సత్ చిత్ ఇప్పుడు అర్థమైందైనా? ఇది ఉన్నది తెలుస్తున్నది. ఇది సెల్ నామరూపాలు వదిలి, ఇది సెల్ ఫోనా, సెల్ ఫోన్ అయితే ఏ కంపెనీ, ఏ కంపెనీ అయిన తర్వాత మళ్ళీ జనార్దన్ దా, కృష్ణకాంతదా, భాస్కర్దా, ఇవన్నీ పక్కన పెట్టు. ఉన్నది తెలుస్తున్నది. నామరూపాలు తీసేయి, నామరూపం తీసేయి. ఇది మైక్ నల్లగా ఉన్నది, నామం రూపం తీసేయి. తర్వాత దాని లోపలకు పో, లోపలకు పోతే ఉన్నది తెలుస్తున్నది. ఇప్పుడు నాలేరా, నా పేరు అవి తీసేయి. నా పేరు గోపి, తెల్లగా ఉన్నాడు, ముసలింట్రుకలతో ఉన్నాడు, జుబ్బా వేసుకుని ఉన్నాడు, ఇవన్నీ తీసేయి. ఉన్నది తెలుస్తా ఉన్నది. దేనికైనా రెండే. టేబుల్ ఉన్నది తెలుస్తున్నది, శాలువ ఉన్నది తెలుస్తున్నది, నామరూపాలు పలకబాక. ఇప్పుడు భోజనం ఉన్నది తెలుస్తున్నది అంటావా? అంతే. కాబట్టి ఉన్నది తెలుస్తున్న ఈ రెండే, రెండుగా కనబడుతున్న ఒక్కటే. ఇది తెలిస్తే పరమాత్మ నీకు అర్థమైనట్టు. అదే సత్ చిత్. ఇప్పుడు అర్థమైందానా? అందుకని సచ్చిదానంద గురు మహారాజుకే జై అన్నాడు ఒక ఆయన. ఏమయ్యా అన్నాడు, గురువు అన్నాడంటే ఏంది సచ్చిదానంద? గురువు చచ్చిపోయినాడు సార్, అందుకే సార్ పూలమాల వేసి ఉండేదే. మరి ఏం తెలుసుకున్నావు? సచ్చిదానంద. మీ గురువు ఏమని వెళ్ళిపోయి, మా గురువు అదే చెప్పినాడు. ఏంటి దాని చచ్చిపోయినాడయ్యా గురువు, అందుకని సచ్చిదానంద అంటే చచ్చిపోయిన తర్వాత ఆనందంలో ఉన్నాడంట ఆయన. సత్ చిత్ ఆనందం.
ఏమయ్యా ఇది తెలుసుకోకపోతే ఎట్టే? ఇన్ని రోజులుగా మీరు మన ఆశ్రమంలో రమణ భాషను చదువుతుండగా సత్ చిత్ అందరం సత్ తెలుసా చిత్ తెలుసా అని పిలవండి. కాబట్టి సత్ అంటే ఉన్నది, చిత్ అంటే తెలుస్తున్నది. తెలియుట ఉండుట ఈ రెండే ఉండేది. ఏది కూడా రెండు కాదు నీకు భూప్రపంచంలో కాదు, లోకంలో కాదు, ఇంకెక్కడ కానీ ఏమీ లేదు. ఇప్పుడు అంటాం ఏమన్నా తెలుస్తా ఉన్నది నాకు అంటే దాన్ని ఎన్ని వచ్చినాయి చూడండి. ఉన్నది ఉన్నది తెలుస్తా మనమే అంటున్నాం. నువ్వు ఎటువంటి వాడు నాకు తెలుస్తా ఉన్నది. తెలుస్తా అనేది ఒకటి, ఉన్నది ఒకటి, ఈ రెండు ఉన్నాయి. తెలియుట చిత్, ఉండుట సత్, ఇవి రెండు ఒకదాన్ని వదిలి ఒకటి ఉండవు. అవే శివపార్వతులు. ఈ రెండే అసలైన తత్వం, దాని పేరే సత్. అందుకనే సచ్చిదానంద, సత్ చిత్ ఆనంద, ఈ రెండు కలిసే ఉంటుంది, అదే పరమాత్మ. అవి రెండు నీలోనే ఉన్నది. మనస్సు ఇప్పుడు రా, మనస్సు మనసు ఉన్నదా లేదా? ఉన్నదా లేదా మనసా? చెప్పండి అమ్మా గట్టిగా. ఉంది. నీ కనబడకపోయినా ఉందా లేదా? మనసు ఉంది. ఉన్నదని తెలుస్తా ఉందా లేదా? ఉంది. ఓ నా మనసు ఉన్నది. మనసు అయితే ఉన్నదని తెలిస్తేనే కదా బాధగా ఉన్నది, సంతోషంగా అని చెప్తున్నాం. ఇప్పుడు అర్థమైందా? కాబట్టి సత్ చిత్ ఉన్నది తెలుస్తా ఉంది. ఏ దేనికైనా ఇదే ఫార్ములా. అది రమణ భగవాన్ ఎక్సలెంట్. ఇది మీకు సులభంగా అర్థమైతే ఇంక వేదాంతము మీ చేతిలో భోజనమే, ఫినిష్. అందుకని ఉండుట అదే చిత్. చిత్తు కూడా సత్యమే, ఉన్నది ఒకటే. ఏనా? ఉన్నది ఒకటే, రెండుగా పిలుస్తున్నాం. అర్ధనారీశ్వర తత్వం ఒకటే, రెండుగా కనిపిస్తున్నది. రెండు లేవు నాయన, ఒకటే. ఇదే అద్వైతం. ద్వైతం ఎక్కడైనా ఫెయిల్ అయిపోతుంది. ఇప్పుడు ఇంతమంది ఉన్నాం, ఇంతమంది ఉన్నారు అని అంటే ద్వైతమా అద్వైతమా? లే, అద్వైతమే. అద్వైతంలో మాట్లాడండి మీరు. అందరూ ఒకటే ఇక్కడ. ఎందుకనగా శరీరాలు వేరుగా కనిపిస్తున్నాయి, లోపల ఉండే పరమాత్మ ఒక్కడే. ఓకే, కాబట్టి కాకపోతే తన ఉనికి ప్రపంచం ఉనికి తెలియ సాధ్యము కాదు. అలా లేకపోతే ప్రపంచము తెలియదు, ఆ ప్రపంచం ఉనికి కూడా నీకు అర్థం కాదు. ఉన్నది తెలుస్తాం, ఉన్నది తెలుస్తాం, ఈ రెండే నడుస్తూ ఉంటాయి. ఓకేనా? అర్థమైందా? అది ఉనికి జ్ఞానానికి కూడా సూచిస్తుంది. ప్రపంచానికైనా జ్ఞానానికైనా ఈ రెండే టాస్కులు నడుస్తూ ఉంటుంది. ఉన్నది తెలుస్తాం, అది ప్రపంచం అన్నా కానీ జ్ఞానం అన్నా కానీ.
ప్రతి దానిలో ఉన్నదని వస్తుందిరా. మైకు ఉన్నది, అన్నము ఉన్నది, ఆశ్రమము ఉన్నది, ఎక్కడన్నా చూడు ఉన్నది, ఎక్కడేమో ఉన్నదే. లేదు అక్కడ కూడా ఉన్నదా లేదా? ఎట్లా చెప్పండి? లేదంటుంటే ఉన్నది, లేకుండా ఉన్నది. అది అలా. నెక్స్ట్, ఇంతగా రెండు అభిన్నాలు ఒకటే మాట వరసకు చిత్ కానీ సత్ కానీ అనుకున్నాం. అప్పుడు ఆ సత్ జడమై కూర్చుంటుంది. దానిలో ఒకటి సత్యం అనుకున్నాం అనుకో, ఒకటి అసత్యం అనుకున్నాం అనుకో, అప్పుడు ఒకటి జడమైపోతుంది. ఏనైనా ఒకటి లేదు ఒకటి ఉంది అనుకున్నాం అనుకో, అప్పుడు ఒకటి జడమైందా లేదా? జడమంటే తెలియకుండా ఉన్నదని అర్థం. ఏమైనా కాన్సెప్ట్ అర్థమైందా? కాబట్టి రెండూ సత్యమే. ఉన్నది తెలుస్తా ఉంది, ఉన్నదనుకో ఖచ్చితంగా తెలుస్తుంది. ఉన్నది అని అంటే ఖచ్చితంగా తెలియాల్సిందే. మరి లేనిది లేకుంటుండేదిలే, అది కూడా నీకు తెలుస్తున్నది కదా. కాబట్టి తెలుస్తూ ఉన్నది అని అంటేనే అర్థం బ్రహ్మజ్ఞానం. అదే దానిలో ఉండే అర్థం. బ్రహ్మ ఉన్నది, జ్ఞానం, చిత్, బ్రహ్మ, సత్. బ్రహ్మజ్ఞానం అంటే దాని అర్థం రెండే, బ్రహ్మ సత్, జ్ఞానం చిత్, దాని పేరే బ్రహ్మజ్ఞానం. ఏమైనా అర్థం అవుతుందా? బ్రహ్మజ్ఞానం ఒక పదం కాదు, ఒక రెండు పదాలుగా ఉన్నాయి, ఒక పదమే. రైట్. ఇప్పుడు దాన్ని తెలుసుకోవడానికి వేరే చిత్తు ఒకటి అవసరం అవుతుంది. ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు? మాట వరుసకు చిత్తు కానీ సత్ అనుకుందాం, చిత్తు లేకుండా సత్ అనుకుందాం, అప్పుడు ఒకటి జడమైపోతుంది. రెండున్నాయి నాన్న, పార్వతీ పరమేశ్వరులు ఒక దానిలో కూర్చొని పెట్టున్నాం, దానిలో పార్వతి లేదనుకోండి, అప్పుడు పరమేశ్వరుడికి పూర్ణం లేదు, పూర్తి కాదన్నమాట. అందుకని ఆ రెండు రూపాలు పెట్టారు. రెండుగా నడుస్తుంటుంది ఎప్పుడు కానీ ప్రపంచం కానీ ఏదైనా. అది రెండు కాదు, ఒకటే. ఇది ఇక్కడ డేంజర్. రెండుగా కనిపిస్తున్న ఒకటే. రూపాయికి ఏ విధంగా బొమ్మ బొరుసు రెండుగా కనిపిస్తున్నది ఒక రూపాయే, బిల్ల ఒకటే, నాణ్యం ఒకటే, కానీ రెండు పార్శ్వాలు ఉంటుంది. Okay right. ఆ విధంగా ఏనన్నా ఆ రెండో చిత్తు సత్తుకు భిన్నం కాబట్టి దానికి కాని ఉనికి లేకుండా ఎలా? ఇక్కడ ఆయన ఏమంటున్నాడంటే తెలుసుకోవడానికి వేరే చిత్తు ఒకటి అవసరం అవుతుంది. ఒకటి జడం అనుకోండి, ఆ జడమును తెలుసుకోవడానికి వేరే చిత్తు ఒకటి అవసరం అవుతుంది. ఎప్పుడు? ఆ రెండిట్లో ఒకటి జడమైతే.
ఏనన్నా అలా కుదిరేదని కుదరదు. ఇది ఒకటి జడమైతే దీన్ని తెలుసుకోవడానికి ఇంకొకటి కావాల్సి వస్తున్నది. మరి ఇంకొకటి ఉందా? లేదు. ఉన్నది ఒకటే నాయనా. ఆ ఉన్నది ఒకటే సత్ చిత్తులుగా ఉన్నది. ఇది సింపుల్గా పెట్టుకోండి, ఎందుకంటే ఈ పేరాన్ని ఉన్నది ఉన్నట్టుగా మీరు పెట్టుకుంటే కన్ఫ్యూజన్ అవుతారు. ఉన్న ఒకటే రెండుగా తెలుస్తారు. అదేంటంటే ఉన్నది తెలుస్తున్నది. దీనిలో ఒకదాన్ని వదిలి ఒకటి ఉండదు. అందుకని పార్వతిని వదిలి పరమేశ్వరుడు ఉండడు, పరమేశ్వరుడు వదిలి పార్వతి, ఈ కథలు పెట్టినారు వాళ్ళు. అందుకని చిత్తును వదిలి సత్తు పోయింది. ఎక్కడికి? మా అమ్మగారింటికి పోతాను. దక్షయజ్ఞం, దక్షయజ్ఞం మేకపోతు నరికినాడా, గొర్రె తల పెట్టాడు, ఈ చూస్తామే కానీ మనం అసలు కథ పట్టుకోం. చిత్తును వదిలి సత్తు పోవాలనింది ఒక దగ్గరికి. వద్దన్నాడు ఎవరో? చిత్. చిత్ ఎవరక్కడ? శివుడు. వద్దు పార్వతి సత్తు, నువ్వు పోవద్దమ్మా. ఆమె పేరే ఆ జన్మలో ఏం పేరా? సతీదేవి. సతీదేవి అంటే సతీదేవే. ఇది వేదాంతం. ఆమె ఏమనిందంటే నేను పోతాను అని. వద్దు అన్నాడు. ఎందుకు వద్దన్నాడు? నన్ను వదిలి నువ్వు పోకూడదయా, రూల్. రూల్ కాదమ్మా అది. భర్తను వదిలి భార్య, ఇది పెట్టుకున్నాం మనం. అందుకని భర్తను వదిలి పోకూడదమ్మా, అది తత్వం. సత్తును వదిలి చిత్తు ఉండకూడదు, చిత్తును వదిలి సత్తు ఉండకూడదు. ఇప్పుడు సత్తు ఏమనింది? నిన్ను వదిలిపోతాననింది. వద్దు అన్నాడు. నేను పోతాను, సరే పో, నీ కర్మ. పోతే ఏమవుతావు? నువ్వు సత్తు సత్తుగా పోతావు. అక్కడ సత్తు పోయేలాగా సత్తును ఆడ అగౌరవపరిచారు. తనేంది? బూడిద. మళ్ళీ చిత్తు కలవాల్సి వచ్చింది. ఇప్పుడు అర్థమైందా? కాబట్టి ఇప్పుడు ఆ సత్తు చిత్తు ఒకటి ఉండడమే సతీదేవి కథ. మళ్ళీ ఈయన సత్తును వదిలి చిత్తు మళ్ళీ తపస్సు చేయాల్సి వచ్చింది. చిత్తును వదిలి సత్తు తపస్సు చేయాల్సి వచ్చింది. ఈ రకంగా ఆల్టర్నేట్గా అర్థమైందా? ఇప్పుడు వెంకటేశ్వర స్వామి చిత్ సత్తు మీద వదిలి ఆయన వచ్చేయనాడు, ఆయన తపస్సు చేయను. మళ్ళీ చిత్తు ఎత్తుక్కుంటూ వచ్చింది. మళ్ళీ ఈయన ఎక్కడున్నాడు, ఎక్కడున్నాడు? ఇప్పుడు అర్థమైందా? కాబట్టి సత్తును వదిలి చిత్తు ఉండకూడదు. అలా వస్తే ఎత్తుక్కుంటూ వస్తారు. ఈయన ఇద్దరు ఒకటైతేనే అదే. అది మొన్న పాడాను చూడండి, ఏం పాట ఆయన? వాళ్ళిద్దరిని పెళ్లి పాట పాడల్లా, శోభాని శోభాని చూడరమ్మ సతులాల సతులాల అన్నాడు. సతులాలే ఉపయోగిస్తుంటాడు అన్నమయ్య. ఎందుకు చెప్పండి? అసత్ సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి. సతులాల పదప్రయోగం అలా చేస్తారు. సత్ ఎందుకంటే చిత్తుల గురించి పాడాలా, జ్ఞాన పంద ఏమో అర్థమైందన్నా? ఇప్పుడు ఎట్లా కృష్ణాష్టమి ఉంది, ఆ సతులాల. అందుకని కృష్ణుడు ఇక్కడ ఉన్నాడు, ఆడ చిత్ ఈయన సత్ రుక్మిణి. ఆ సత్తుని తీసుకుని ఇంకొక దానిలో ఇంకొక దానిలో అసత్తులో కలపాలన్నాడు ఒకడు. అట్ట కలపకూడదు నాయన అది. అందుకని కృష్ణుడు దొంగ కాదు, ఈయన చిత్ సత్తుని ఎత్తుకొచ్చేసినాడు.
దాన్ని మనం ఏరే రూపంలో చూడకూడదు. అది తప్ప కాదా? అమ్మ ఇష్టం లేనిది అమ్మాయే రమ్మనింది నాయన, చిత్తు రమ్మని, అది సత్య రమ్మనింది. స్వామి నేను నిన్ను వదిలి నేను ఉండలేను, కథ అది. నేను నిన్ను వదిలి ఉండలేను, ఎందుకనగా సత్తును ఆ చిత్తును వదిలి సత్తు ఉండకూడదు. అందుకని రుక్మిణి ఇక్కడ సత్, అందుకని లెటర్ ద్వారా పంపించింది రమ్మనండి. ఇక్కడ శిశుపాలుడు మధ్యలో నేను రాయ చిత్తు అని అంటే చిత్తు చిత్తుగా కొట్టాడు. కాబట్టి ఈ కథల వెనకాతల సత్తు చిత్తే ఉంటుంది. ఇది ఇప్పుడు మీకు అర్థమైందా? ఇట్లా చెప్తే అర్థమవుతుందని పురాణాల్లో పోయి చెప్తున్నా నేను. ఉన్నది ఉన్నట్టుగా చెప్తే మధ్యాహ్నం 12 గంటలు 1:30కి ఈ సమయం ఎత్తుకున్నాడు, ఇంకేమైనా బుర్ర ఉందా? ఎస్. కాబట్టి ఇప్పుడు చిత్తును సత్తుగా తీసుకున్నా సత్తు జడం, ఇది ఒకటి లేకుండా ఒకటి జడం. ఇప్పుడు అర్థమైంది నానా? నేను కంక్లూడ్ చేసేస్తున్నాను. రెండు ఒకటిగా ఉంటేనే చైతన్యం, సత్తు ఉండాలి చిత్తు. అందుకని భార్యాభర్తల బంధం కుదిర్చాడు. ఇక్కడ భార్య సత్, భర్త చిత్. ఇప్పుడు తారుమారైంది, ఎందుకంటే ఇద్దరు ఒకరికొకరు చిత్తు చిత్తుగా కొట్టుకుంటున్నారు. ఆ బంధం అది. అందుకని ఆ జ్ఞానం ఉన్నది. ఈ రెండు కలయిక బండి నడుస్తూ ఉంటుంది. అది పరమాత్మ సృష్టి. ఈ సృష్టిలో రహస్యం పెట్టాడు పరమాత్మ. ఈ రెండు కలిసిపోతానే ఉండాల్సిందేనయ్యా. ఎంత ఆశ్చర్యకరంగా నడుపుతున్నాడు చూడు ఆయన, ఎంత ఆశ్చర్యంగా నడుపుతున్నాడు. ఎక్కడిది ఈ యొక్క శక్తి? ఆయన పరమాత్మ లీల నడుస్తూ పోతూ ఉంటాడు. ఏనా అర్థమైందా? ఇప్పుడు అంతవరకు అమ్మగారింటి మీదనే ఉన్నటువంటి ఆ ఆడబిడ్డ అత్తగారింటికి పోతాను మళ్ళీ ఏళ్ళు మర్చిపోతుంది. మళ్ళీ ఆమె సంసారం ఒకవేళ ఉన్నట్టుండి ఏంది నాయన మీ అత్త మామ మీ భర్త నాయన ఏందట మాట్లాడుతున్నావు ఆయన మంచోడు చూడు ఎలా పోతుంది మనసు. అది ఇది ప్రకృతి, పరమాత్మ అలా చేస్తూ వస్తాడు. ఆ సత్ చిత్ కలయిక. ఎందుకంటే ప్రపంచమే సత్తు చిత్తులో ఉంది, లోకాలన్నీ సత్తు చిత్తుగా నిర్మించేశాడు పరమాత్మ. అది ఫిజికల్గానే అలా సృష్టించున్నాడు, ఆధ్యాత్మికంగానూ అలా సృష్టించున్నాడు. ఫిజికల్గా పెట్టడమే భార్యాభర్తల బంధం. ఫిజికల్గా అలా నడుస్తుంటుంది ఆడా మగ, చెట్లలో కూడా అంతే, పక్షుల్లో కూడా అంతే, సత్తు చిత్. ఈ సత్తు చిత్తు కలిపి సంతానం సాగుతూ పోతుంది. వాళ్లే గణేశుడు, మనమే గణేశ్వరుడు. గణము అంటే ఇంద్రియములు, గణములకు ఇంద్రియాలకు అధిపతి మనమే. 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, మనసు, శబ్దస్పర్శ రూపరసగంధాదులు, ఈ అన్ని గణము. గణం అంటే ఇంద్రియ సమూహం. వాటికి అధిపతి ఎవరు? మనమే గణపతి. మనమెవరు? వాళ్ళిద్దరు బిడ్డలమే. పార్వతీ జగతౌ పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ జగత్తుకంత పిత చిత్తైనటువంటి పరమేశ్వరుడు, ఈ జగత్తుకంత తల్లి సత్తైనటువంటి పార్వతి. మనమెవరు? వాళ్ళ బిడ్డలు గణపతులు.
అర్థమైందా? కాబట్టి దాన్ని తెలుసుకోవడానికి ఇంకో ఇది అయింది. ఈ విషయం తెలుసుకుంటే కాబట్టి సత్తు చిత్తులు రెండు ఒకటే అనే అర్థం మీకు ఈ కాన్సెప్ట్లో చెప్పాను. ఓకే, నేను అర్థమైందా? రైట్.